Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ చేయకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్ ఈరోజు వచ్చింది మంగళవారము, అలాగే 23వ తారీఖున ఏప్రిల్ నెల. ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 నుంచి 150, 200 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 30 కిలోల బాక్సు తిరుపతి మార్కెట్లో 200 నుంచి 250, 300, 350 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 30 కిలోల బాక్సు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 350 నుంచి 450, 500 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్.